ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to my channel. November నెల ప్రారంభమవుతున్న ఈ సమయాన గ్రహస్థితుల్లో శక్తివంతమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. చంద్రుడు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. సూర్యుడు తులారాశిలో ఉండగా బుధుడు స్వగృహమైన కన్యరాశిలో కొనసాగుతున్నాడు. ఈ స్థితి జలతత్వం, అగ్నితత్వం, భూతత్వంపై ప్రభావం చూపబోతోంది. మరి కర్కాటక, సింహ, కన్య రాశుల వారికి ఈ వారం ఎలా ఉండబోతోందో దైవబలంతో పరిశీలిద్దాం ఈ వీడియోలో. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మొదటగా కర్కాటక రాశి వారి ఫలితాలను చూసేద్దాం. కర్కాటక రాశి ఇది రాశి చక్రంలో నాలుగవ రాశి. ఈ రాశికి అధిపతి చంద్రుడు. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల క్రింద జన్మించిన వారిని కర్కాటక రాశి వారి కింద పరిగణించబడతారు. అయితే కర్కాటక రాశి వారు మాత్రం కొంచెం భావోద్వేగపరులు మరియు కుటుంబానికి అంకితభావం కలవారు. ప్రేమ, సానుభూతి కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఆలోచన ఆలోచనాత్మకులు, కానీ కొన్నిసార్లు త్వరగా బాధపడతారు. జ్ఞాపక శక్తి బలంగా ఉంటుంది. నీటి తత్వరాశి కావడంతో మనసు మార్పులు ఎక్కువగా ఉంటాయి. అయితే నవంబర్ మొదటి వారంలో కర్కాటక రాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. చంద్రుని ఆదేశంతో నడిచే రాశి కర్కాటక రాశి. ఈ వారం మీ మనసు పాజిటివ్గా మారుతుంది. గత వారాల్లో మీరు ఎదుర్కొన్న అశాంతి, అయోమయం క్రమంగా తొలగిపోతోంది. ఇక చంద్రుడు మీ స్వరాశిలో ఉండడం, రాహువు కర్ణాటక దృష్టిలో ఉండడం వలన కొంత ఆందోళన మొదటి రెండు రోజుల్లో ఉంటుంది. కానీ మంగళవారం తర్వాత సౌకర్యం పెరుగుతుంది. ఇక ఉద్యోగం, వ్యాపారం గురించి అయితే ఆఫీస్లో మీ పనితీరు పట్ల ఉన్నతాధికారులు ప్రశంసిస్తారు. ఇక ముఖ్యంగా అకౌంటింగ్, ఎడ్యుకేషన్ లేదా సర్వీస్ ఫీల్డ్లో ఉన్నవారికి ఇది ఒక బలమైన వారం. వ్యాపారులు కొత్త కాంట్రాక్ట్ లేదా లాభం పొందుతారు. ఒక పాత కస్టమర్ మళ్ళీ మీ దగ్గరికి రానున్నాడు. ఇక ఆర్థిక పరిస్థితి అయితే ఆదాయంలో పెరుగుదల కనిపిస్తుంది. కానీ దానికి తగ్గట్టుగానే మీకు ఖర్చులు కూడా ఉంటాయి. ఇంటి పునరుద్ధరణ, పిల్లల చదువుకు సంబంధించిన ఖర్చులు రావచ్చు. బుధవారం తర్వాత కొత్త ఆదాయం వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ప్రేమ, కుటుంబం గురించి మాట్లాడుకున్నట్లయితే వివాహితుల మధ్య పాత అపార్థాలు తొలగుతాయి. ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహం వస్తుంది. అవివాహితులకు పెళ్లి సంబంధాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
ఆరోగ్యపరంగా అయితే మానసిక ఒత్తిడి తగ్గుతుంది. తలనొప్పి, జలుబు లాంటి చిన్న సమస్యలు ఉంటే కూడా త్వరగా తగ్గిపోతాయి. చంద్రుడు పౌర్ణమి దశలో ఉన్నప్పుడు శాంతిగా నిద్రపోవడం మంచిది. ఇక మంగళవారం రోజు శివాభిషేకం చేయడం చేయండి లేదా ఓం నమ శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇక మీకు మంగళవారం, గురువారాలు శుభదినాలు. ఇక శుభరంగు వచ్చేసి తెలుపు రంగు. ఇక ఇప్పుడు సింహరాశి వారి ఫలితాల గురించి తెలుసుకుందాం. సింహరాశి ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం కింద జన్మించిన వారిని సింహరాశి వారి కింద పరిగణించబడతారు. ఇక సింహరాశి వారు చాలా ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వ గుణాలు కలవారు. గౌరవం, పేరు ప్రతిష్టల కోసం ఎంతగానో కృషి చేసే మనస్తత్వం కలవారు. పెద్ద మనసు కానీ గర్వం కొంచెం ఉంటుంది. అందరి మధ్యలో వెలుగొందడం ఇష్టం. సూర్యుని ప్రభావంతో స్ఫూర్తి, ఉత్సాహం ఎక్కువగా ఉంటాయి. ఇక ఇప్పుడు నవంబర్ మొదటి వారి ఫలితాల గురించి మాట్లాడుకుందాం. సింహరాశి వారికి నవంబర్ ప్రారంభం సూర్యుని కరుణతో ప్రకాశిస్తుంది. ఇది మీ వ్యక్తిత్వాన్ని, ఆకర్షణను మరింత పెంచుతుంది. సూర్యుడు తులరాశిలో ఉండడం వల్ల కొంత సమతౌల్యం కావాలి. కానీ గురువు ధనుసు రాశి దృష్టి వల్ల మీకు శుభ ఫలితాలు ఖాయం. ఇక ఉద్యోగ వ్యాపారం గురించి మాట్లాడుకున్నట్లయితే మీ కృషికి ఫలితం దొరుకుతుంది. సీనియర్లు మీపై నమ్మకం పెంచుకుంటారు. కొత్త ప్రాజెక్ట్ బాధ్యతలు మీకు అప్పగించబడవచ్చు. వ్యాపారులు నూతన వ్యూహంతో లాభాలను పెంచగలుగుతారు. మీ మాట, మీ నిర్ణయమే మీ బలం అవుతుంది. ఇక ఆర్థిక పరిస్థితి అయితే ఆర్థికంగా సింహరాశి వారికి ఈ వారం గట్టి బలంగా ఉంది. బ్యాంకు సంబంధిత పనులు పూర్తి అవుతాయి. పెట్టుబడి పెట్టాలని చూస్తున్న వారికి ఇది శుభ సమయము. ఇక ప్రేమ, కుటుంబం గురించి మాట్లాడుకున్నట్లయితే దాంపత్యంలో ప్రేమ మరింత బలపడుతుంది. పెళ్ళైన వారికి పిల్లల ఆనందం, కుటుంబంలో పండగ వాతావరణం నెలకొంటుంది. ప్రేమ జీవితంలో పాజిటివ్ టర్నింగ్ పాయింట్ కూడా కనిపించనుంది. ఇక ఆరోగ్యపరంగా అయితే చిన్న మానసిక ఒత్తిడి తప్ప పెద్ద సమస్యలేమీ కనిపించడం లేదు. ఆదివారం ఉదయం సూర్య సూర్య ఆరాధన చేయడం వల్ల శరీరం, మనసు రెండూ బలపడతాయి. ఇక గాయత్రి మంత్రం ప్రతిరోజు ఉదయం పదకొండు సార్లు జపించండి. ఇక ఆదివారం మరియు బుధవారం మీకు మంచి రోజులు. ఇక గోధుమ, పసుపు రంగు వస్త్రాలను ధరించడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి.
ఇక ఇప్పుడు కన్యరాశి వారి గురించి మాట్లాడుకుందాం. కన్యరాశి ఇది రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల క్రింద జన్మించిన వారిని కన్యరాశి క్రింద పరిగణించబడతారు. ఇక కన్యరాశి వారు చాలా తెలివితేటలు కలవారు మరియు విశ్లేషణ శక్తి కూడా ఎక్కువగా ఉన్నవారు. పద్ధతిగా క్రమశిక్షణగా పనిచేసే స్వభావం కలవారు. ఇతరులకు సహాయం చేయడం అంటే చాలా ఇష్టం. చిన్న విషయాల్లో కూడా శ్రద్ధ చూపుతారు. బుధుని ప్రభావంతో వాక్చాతుర్యం ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. ఇక ఇప్పుడు నవంబర్ మొదటి వారం ఫలితాల గురించి మాట్లాడుకుందాం. బుధుడు స్వగృహంలో ఉన్నందున ఈ వారం కన్యరాశి వారికి ఆలోచన శక్తి, తెలివితేటలు రెట్టింపవుతాయి. మీకు ఉన్న కష్టాలు ఇప్పుడు విజయాల దిశగా నడిపిస్తాయి. ఇక గ్రహస్థితి చూసుకున్నట్లయితే బుధుడు మీ రాశిలో, గురుడు మీకు శుభదృష్టితో ఉన్నాడు. ఈ కాంబినేషన్ వల్ల మీరు తీసుకునే ప్రతి నిర్ణయం ఆచరణలో ఫలిస్తుంది. ఇక ఉద్యోగం, వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే పనిలో కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. ముఖ్యంగా టెక్నికల్, I T, medical రంగాల వారికి ఇది అనుకూలమైన సమయం. వ్యాపారులు ఒక కొత్త బ్రాంచ్ ప్రారంభించవచ్చు లేదా సక్సెస్ఫుల్ డీల్ పూర్తవుతుంది. ఇక ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే పాత బాకీలు తిరిగి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. సేవింగ్స్ పెంచే సమయం ఇదే. ఇంటి అవసరాల కోసం ఒక ముఖ్యమైన కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. ఇక ప్రేమ, కుటుంబం గురించి అయితే ప్రేమ జీవితంలో స్థిరత్వం కనిపిస్తుంది. వివాహితుల మధ్య నమ్మకం కూడా పెరుగుతుంది. సింగిల్గా ఉన్నవారికి కొత్త పరిచయం పెళ్లి సంబంధంగా కూడా మారవచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మానసికంగా తేలికగా ఉండండి. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఐదు నిమిషాలు ధ్యానం చేయడం శాంతిని ఇస్తుంది. ఇక బుధవారం రోజున శ్రీ మహావిష్ణువు సహస్రనామం చదవండి. ఇక మీకు బుధవారం, శుక్రవారం అయితే మంచి రోజులు. ఏదైనా కొత్తగా ప్రారంభించాలనుకుంటే ఈ రెండు రోజుల్లో ప్రారంభించండి. ఇక ఆకుపచ్చ, పసుపు రంగులు దుస్ వస్త్రాలు ధరించడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక ఈ వారం కర్కాటక రాశి వారికి కుటుంబ ఆనందం, సింహరాశి వారికి గుర్తింపు మరియు కన్య రాశి వారికి ప్రగతి దక్కుతుంది. ఇది గ్రహాల దయతో మీ జీవితంలో ఒక కొత్త దశ ప్రారంభం కానుంది. దైవంపై విశ్వాసం ఉంచి ప్రతిరోజు శుభమంత్రం జపించండి.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ Like చేయండి, Share చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని Subscribe చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దేవుని ఆశీస్సులతో మీ జీవితంలో సుఖశాంతులు నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.